శ్రీ గురు చరిత్ర సిద్ధ నామధారక సంవాద రూపంలో రచింపబడింది. ఇది 15వ శతాబ్దికి చెందిన గ్రంథం. శ్రీగురుడు అంటే శ్రీ నృసింహ సరస్వతి స్వామి. ఒక యవనరాజు బారి నుండి రక్షించిన సాయం దేవునికి 5వ తరానికి చెందిన గంగాధర సరస్వతి శ్రీ గురుని అనుమతితోనే శ్రీ గురు చరిత్రను మహారాష్ట్ర భాషలో రచించారు. ఇందులో 7191 ఓవీలు, 51 అధ్యాయాలు గల ఈ గ్రంథం 1556లో చరిత్రకారుల అంచనా ప్రకారం వ్రాయబడింది. దీనినే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సంస్కృతంలో శ్రీగురు సంహితాయన ద్విసాహస్రి అన్న పేరుతో రచించారు. ఈ గ్రంథం అంతటినీ పరిశీలిస్తే ఈ గ్రంథంలో సిద్ధుడు నామధారకుడు ఒక్కరేనని, అది గ్రంథకర్తేనని బోధపడుతుంది. ఈ కథ మూలంగా ఐహిక ఆముష్మిక సుఖం లభిస్తుంది. ఈ కథను నిత్యము స్మరించేవారి ఇంట శ్రీ మహాలక్ష్మి తన అష్టమూర్తులతో నిత్య నివాసం చేస్తుంది. శ్రీగురుని శ్రీ దత్తస్వామి కృప వలన ఆ ఇంట రోగపీడలు ఉండవు. సప్తాహ దీక్షతో ఈ గురుచరిత్రను పఠించినట్లయితే సర్వ పాపములు తొలగిపోయి సకల మనోరథ సిద్ధి జరుగుతుంది. అనుభవపూర్వకమైన ఈ విషయమున విశ్వాసమున్న భక్తులు ఈ కథాపఠనము పారాయణము చేసి అమృత ఫలాన్ని పొంది అదృష్టవంతులు కండి.
శ్రీ దత్త మహిమను విన్న సహృదయ భక్తులు ఒక మానవలోకము నుండి మాత్రమే కాక ఇతర దివ్యలోకాల నుండి కూడా వచ్చి గంధర్వపురాణ అంటే శ్రీ గాణుగాపురమున నిత్య నివాసి అయిన శ్రీ నృసింహ సరస్వతీ స్వామి పాదుకలను దర్శించి భక్తితో మ్రొక్కి సంతోషముతో ఇల్లు చేరతారు. అలా ఇల్లు చేరిన భక్తుల మనోభీష్టాలన్నీ సిద్ధిస్తాయి. ఆ విషయాన్ని తెలిసిన నామధారకుడు అనే సద్బ్రాహ్మణుడు శ్రీగురు పాదపద్మములను దర్శించవలననే తాపత్రయం కోరికతో ఉత్సాహంతో ఇంటి నుండి బయలుదేరాడు. తన లక్ష్యాన్ని సాధించడమో శరీరాన్ని వదలడమో ఏదో ఒకటి జరగాలన్న తీవ్రమైన ఆలోచనతో శ్రీ గురు పదధ్యానం చేస్తూ ఆకలి దప్పులను కూడా మరచి శ్రీ గురు ఆశ్రమం చేరే ప్రయత్నం చేస్తూ పయనిస్తున్నాడు. ఈ సమయంలో నామధారకుని ఆలోచనలు మహాభక్తి వేదనామయములై శ్రీ గురుస్మరణ మధురములై ప్రతి భక్తునికి ఆదర్శప్రాయములై ఉన్నాయి. ఒక్కసారి ఆ ఆలోచనలను విని చూడండి. గురునామ స్మరణము వలన నరులకు దైన్యము తొలగిపోతుంది. అయితే నాకు ఆ శుభస్థితి ఎందుకు కలగటం లేదు అనుకుంటూ తనను తానే నిందించుకుంటూ ఆ స్వామిని గద్గద వచనములతో ప్రస్తుతించడం ప్రారంభించాడు.
త్రినాథుడని, త్రిమూర్త్యాత్మకుడని శృతులు స్మృతులు చెబుతున్నాయి. ఈ కలికాలంలో నీవు అప్పటికప్పుడు నీ భక్తులకు శుభ ఫలాలు వరాలుగా ఇస్తావని పెద్దలు చెబుతున్నారు. నీవే శ్రీగురుడవు, నృసింహ సరస్వతివి కదా. ఓ దయామయ, భక్తవత్సల, వేదవేద్యుడా, త్రిగుణమూర్తి, శ్రీ గురుమూర్తి, నిన్నే ప్రార్థిస్తూ ఆశ్రయిస్తున్నాను. నా మనసు నీయందే స్థిరం చేసి నన్ను దయతో రక్షించు. ఏడుస్తున్న తన బిడ్డను చూసి తల్లి మనసు కరుగదా? నేను నీకు బిడ్డను కాదా? నన్ను అనుగ్రహింపవా? తల్లివై వచ్చి నన్ను రక్షింపవా? ఓ నరహరి, అనంత సర్వవ్యాపక, నీవే నాకు తల్లివి, తండ్రివి, గురువు, దైవము. ఓ నృసింహ సరస్వతి. ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోః పదం, మంత్రమూలం గురోర్వాక్యం, మోక్షమూలం గురోః కృపా.
స్వామి, సరస్వతి అను పేరుతో నీకు నేను అమ్ముడుపోయి ఉన్నాను. నీ ద్వారమున ఆశ్రితుడనై నిల్చు నాకు ఈ కష్టము మనఃక్లేశము ఎందుకు? నన్నెందుకు కరుణించవు? ఓహో, నీకు నేనేమీ ఇవ్వలేదని నీవు నాకేమీ ఇవ్వవా? మరి ప్రహ్లాద విభీషణాదులైన భక్తులకు అంతగా కరుణించావే, వారేమి ఇచ్చారు? నిన్ను సేవించారనా? భక్తవత్సల బిరుదాంకితుడవైన ఓ స్వామి, సకల లోకరక్షక లక్ష్మీవల్లభుడైన నీకు నేనేమి ఇవ్వగలను? స్వామి, నా నుండి ఏదైనా తీసుకుని వరం ప్రసాదిస్తే అది దానం ఎలా అవుతుంది? అయినా నా వంశీకులైన నా పూర్వులంతా నీ సేవకులే కదా, నీ భక్తులే కదా. నేను నీ సేవక వంశంలో జన్మించాను. సేవక వంశస్థుడైన నా వంటి వారిని సోమరి అయినప్పటికీ దుష్టుడైనప్పటికీ సామాన్యుడైన రాజే అడ్డు చెప్పక రక్షిస్తాడు కదా. మరి దేవాది దేవుడవు, సకల లోకాధినాథుడవైన నీవు నన్ను రక్షింపకపోవడం, అనుగ్రహింపకపోవడం న్యాయం కాదు. ఓ దయామయ శ్రీ గురురూప, నన్ను రక్షించు అంటూ నామధారకుడు మూర్ఛిల్లాడు. వెంటనే దయాపూర్ణుడైన శ్రీగురుడు నామధారకునికి స్వప్న దర్శనమిచ్చి తల్లి బిడ్డను వలె రక్షించాడు. నామధారకుడు స్వామికి అత్యంత భక్తితో సాష్టాంగ ప్రణామం చేశాడు. ఈ లోకాన కనిపించే ముల్లోకనాథుని పదద్వయమును ప్రేమతో సేవించాడు. పాదయుగమునందలి ధూళిని తన కేశపాశముతో తుడిచాడు. ఆనంద బాష్పాలతో ఆ పదములను అభిషేకించాడు. తనకు దర్శనమిచ్చిన ఈశ్వరుని తన హృదయంలో దృఢ భక్తితో నిలుపుకున్నాడు.
అప్పటికి సద్భక్తుడైనాడు. ఆ భక్తుని హృదయంలో ఆనందంతో కొలువు తీరాడు శ్రీ గురుస్వామి. సరస్వతీ నామకుడైన గంగాధరాత్మజుడు మహారాష్ట్ర భాషయందు రచించిన శ్రీ గురుచరిత్రకు సమానార్థకమైన సంస్కృత భాషయందు శ్రీ వాసుదేవానంద సరస్వతులు రచించిన గురు సంహితయందు ఇది ప్రథమాధ్యాయము. ఈ ప్రథమాధ్యాయమున ఇష్టవందనము, నామధారక కృత శుభ సందర్శనము వర్ణితములు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.